హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే తెలంగాణ, ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు చాలా అధికంగా ఉన్నాయి కదండి. ఎన్నో వాగులు, ఏర్లు పొంగి పొర్లిపోతున్నాయి. ఎంతోమంది నిరాశ్రయులైనారండి. మరి వారి ఇళ్లలోకి వాటర్ వచ్చేసి చాలా కష్టపడుతున్నారు. రోడ్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయండి. మరి అయితే మీరందరూ కూడా మీరు వర్షంలో బయటికి వెళ్ళకండి. టూ వీలర్ కానివ్వండి, ఫోర్ వీలర్ కానివ్వండి, ఇవి బయటికి తీసుకెళ్ళకండి. వర్షాలు వాటర్ ఎక్కువగా రోడ్స్ పైన ఉన్నప్పుడు మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు అత్యవసరమైతే తప్ప వెళ్ళకండి. నెక్స్ట్ వచ్చేసి మీ పిల్లల్ని కూడా బయటికి వెళ్ళనివ్వకుండా జాగ్రత్త పడండి అండి. మరి షాప్స్కి కానీ పిల్లలను వెళ్ళనివ్వకండి. ఏది కూడా పిల్లలకు చెప్పకండి, బయటికి వెళ్ళే పనులు చెప్పకండి. ఎందుకంటే రోడ్స్ అన్నీ వాటర్తో నిండిపోయి ఉన్నాయి. ఎక్కడ గుంటలు ఉంటాయో తెలియదు, మ్యాన్ హోల్స్ ఎక్కడ ఉంటాయో తెలియదు. పిల్లలు డ్రైనేజ్ సిస్టమ్ అనేది మనకు కరెక్ట్గా ఉండదు కదండి. అపార్ట్మెంట్స్ రావడం వల్ల మొత్తం కూడా డ్రైనేజ్ వాటర్ అంతా ఒకటే దగ్గర స్టాగ్నేట్ అయిపోయి ఉంటుందండి. మరి అలాంటి ఈ సిచ్యువేషన్లో పిల్లల్ని మనం బయటికి పంపించకుండా ఉండడమే బెటర్ అండి. మనకి ఎంత తెలిసిన ఏరియా అయినా పిల్లలు బయటికి వెళ్తే వాళ్ళు వచ్చే వరకు కూడా మనకు ఎంతో టెన్షన్గా ఉంటుంది. కాబట్టి ఈ టెన్షన్ అంతా మనము ఎందుకు పడాలండి? మనం బయటికి పంపించకుండా ఉంటే సరిపోతుంది. మరి పిల్లలకి వీలైతే ఒక్కరోజు స్కూల్కి కూడా హాలిడే ఉంటే ఓకే అండి. మరి హాలిడే లేకపోతే మీరు పంపించకండి స్కూల్కి. అలా కొన్ని డేంజర్ ప్లేస్ జోన్స్లో ఉన్న పిల్లల్ని అయితే మీరు పంపించకండి. ఎందుకంటే పిల్లలు చా ఏదైనా ప్రమాదంలో పడితే మళ్ళీ మనమే బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి అలా ఏ నష్టాలు కూడా మనకు తెలిసి చేసుకోవద్దు. కాబట్టి పిల్లల్ని మీరు బయటికి పంపించకండి, మీరు కూడా బయటికి వెళ్ళకండి. అత్యవసరమైతే తప్ప మీరు వెళ్ళకండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఈ వర్షాల వల్ల ఎన్నో ఈ డ్రైనేజ్ వాటర్ అంతా స్టాగ్నెంట్ అయిపోవడం వల్ల ఎన్నో రోగాలు, అంటే చిన్న చిన్న ఫీవర్ కానివ్వండి, జలుబు, దగ్గు, జ్వరాలు ఫీ అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మనం దానికి తగ్గట్టు ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి. ఫీవర్కి ట్యాబ్లెట్స్, సిరప్స్, పిల్లలు ఉన్న వాళ్ళకైతే సిరప్స్, ట్యాబ్లెట్స్ అన్నీ కూడా మనము ముందుగానే ఇంట్లో పెట్టుకోవాలండి. ఒకవేళ వర్షంలో మనము వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వారికి కూడా ట్యాబ్లెట్స్ని మనం ముందే తెచ్చిపెట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు వాళ్ళు మనం బయటికి వెళ్ళలేము, వారు ట్యాబ్లెట్స్ వేసుకోకుండా ఉండలేరు. కాబట్టి మనం మళ్ళీ టెన్షన్ పడాలి దానికి. అందుకని మనం అది కూడా చేసుకోవాలండి. నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ అంటే మనకు అది చాలా వర్షాలు పడ్డప్పుడు పవర్ అనేది ఉండదు. కాబట్టి అది లేనప్పుడు కూడా మనకు వాటర్ని ట్యాంక్స్లలో ఫిల్ చేసుకోవడం కానివ్వండి, మనకు మొబైల్స్కి ఛార్జింగ్ పెట్టుకోవడము, అంటే కరెంటుతో మనం ఏదేది ఉపయోగిస్తామో ఇంట్లో వాటన్నిటిని మనము అది ఉన్నప్పుడే మనము చేసుకొని తగిన జాగ్రత్తలు మనం తీసుకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. కాబట్టి మనము మీరు ఇదంతా చేసుకుంటారని, నెక్స్ట్ కొన్ని వాటర్ని మనం తాగే వాటర్ని కూడా గోరువెచ్చని నీళ్ళని తాగడము, అలాంటివి పిల్లలకైనా మనం పెద్దవాళ్ళైనా పిల్లలైనా మనము అలాంటివి తాగినప్పుడు కూడా కొద్ది కొంచెం మనకు జలుబు అలాంటివి రాకుండా ఉండడానికి అది హెల్ప్ చేస్తుందండి. మరి ఊర్లలో కూడా ఎన్నో విలేజెస్లలో వాగులు చాలా పొంగి పొర్లిపోతున్నాయండి. కొంతమంది బైక్స్ అయితే దా ఆ వాటర్లో పడి కొట్టుకుపోతున్నాయి. పెద్ద పెద్ద వెహికల్స్ కూడా కొట్టుకుపోతున్నాయండి. రోడ్స్, సిటీస్ అయితే కంప్లీట్గా జలమయం అయిపోయాయి. కాబట్టి మనము తగినంత రీతిలో మనము ఇంట్లోనే ఉండి మనకు మనం ఫస్ట్ కాపాడుకుందామండి. నెక్స్ట్ మన ప్రక్క వాళ్ళకు కూడా ఈ విషయాన్ని మనం షేర్ చేద్దామండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.